మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు యొక్క ఘనమైన నామమును బట్టి కూడి చేరి వచ్చిన మీ అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తా ఉన్నాము.
Praise Lord, praise Lord, praise Lord, praise Lord.
అలాగే ఈ యొక్క క్రీస్తు సువార్త స- పండుగల కొరకు ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు రెవరెండ్ ఎం శామ్యూల్ గారికి, వారి యొక్క కుటుంబమునకును, అలాగే ఇక్కడ ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తా ఉన్నాను.
Hallelujah, hallelujah. Praise Lord, praise.
మరి యొక్క అవకాశాన్ని ఇచ్చిన దైవజనులకు, అలాగే అధ్యక్షుల వారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీ అందరికి కూడా వందనాలు. దేవుడు ఇంత గొప్ప శ్రేష్టమైనటువంటి సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఎందుకు అనంటే ఈ భూమండలం మీద ఉన్నటువంటి మానవులందరూ కూడా దేవుని యొక్క బిడలుగా చేయబడాలని ఒకే ఒక ఉద్దేశం. దేవుడు మానవుల పట్ల ఏ కార్యం జరిగించినా కానీ అది ఎప్పటికీ కూడా వ్యర్థం కాదు. అది ఏమాత్రమును కూడా దేవుడు వ్యర్థముగా చేయడు. కాబట్టి దేవుని యొక్క ప్రణాళికలో ఈ ప్రాంతములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధన్యులు కావాలి. ప్రతి ఒక్కరూ దేవుని చేత ఆశీర్వదించబడేటువంటి వారుగా కావాలి. అది దేవుని యొక్క హృదయములో ఉన్నటువంటి గొప్ప సంగతి. దేవుని సన్నిధిలో దేవుడు తన దాసులను ప్రేరేపించి, ఈ ప్రాంత ప్రజలను దేవుడు ప్రేమించి ఎందుకు ఈ సభలు ఏర్పాటు చేశాడంటే, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలని, గొప్పవారు కావాలని. మరి అలాంటి దేవుని యొక్క హృదయములో ఉన్నటువంటి సంగతులను మరి ఈ యొక్క చివరి దినాన ఎవరైతే గ్రహించగలుగుతారో వారు ధన్యులుగా చేయబడతారు. మరి దేవుని యొక్క సన్నిధికి రావడం ప్రాముఖ్యమే, కానీ ఈ చివరి దినాన ఈ క్రీస్తు సువార్త పండుగలు కొద్ది గడియలలో ముగించబడబోతున్నాయి. ఈ సభలలో నుండి నువ్వు తిరిగి నీవు ఎలా వెళుతున్నావు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, చూడండి పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనలు ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచనంలో వ్రాయబడిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచనంలో వ్రాయబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
యెహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు.
యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు,
ఆయన తన
ఆయన తన స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. చాలండి. దేవుడు తన పరిశుద్ధ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ దయగలిగిన నామాన్ని బట్టి మీకు ఈ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మంచి యేసయ్య, ఇంతవరకు పాటల ద్వారా మీరు మహింపరచబడ్డారు. ఐదో తారీఖు రాత్రి ప్రారంభించబడిన క్రీస్తు సువార్త పండుగలలో అనేకమైనటువంటి సంగతులు మీ బిడ్డలకు మీరు అందిస్తున్నారు. మా తండ్రి, ఈ చివరి రాత్రికాల సమయంలో మొదటిగా మరలా మేము నీ మాటల యొద్దకు వచ్చి ఉండగా మీరు మాతో మాట్లాడండి. వినగలిగిన చెవులు, గ్రహించే హృదయము ప్రతి ఒక్కరికి కూడా మీరు దయచేయండి. మీ సన్నిధి మీరు మాతో ఉంచి అల్పుడనైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి నాతో మా ప్రియులందరితో కూడా మీరే సూటిగా తేటగా మాట్లాడి మిమ్మల్ని మీరు మహిమపరుచుకొనమని యేసు నామమున స్తుతించి అడిగి వేడుకుని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలో ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, ఆ ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. ఈ యొక్క వాక్య భాగములో మనం చూచినట్లయితే ఇక్కడ అంటున్నాడు కదా, ఏమంటున్నాడు తెలుసా అండి? యెహోవా దేవుడి దేవుడు అనబడినటువంటి ఆయన మానవులైనటువంటి వారిని ధన్యులుగా చేయాలని ఆశపడుతున్నారు. ధన్యుడు అనంటే ఎవరో తెలుసా అండి? ధనవంతుడు కాదు.
ధన్యుడు అంటే ఒక బిలియనేర్ కాదు. ధన్యుడు అంటే యెహోవా చేత ఆశీర్వదించబడినటువంటి వాడు, దేవుని వలన ఆశీర్వదించబడినటువంటి వాడు. అంటే ఈ భూమండలం మీద ఉన్న మానవుడు దేవుని వలన ఆశీర్వదించబడాలని దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. ఈ మానవుడు ఏ విధముగా దేవుని చేత ధన్యుడిగా ఎంచబడగలుగుతాడు? దేవుని యొక్క ధన్యతను ఎలా పొందుకోగలుగుతాడు? బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే కీర్తనలో ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో అంటాడు కదా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. అంటే యేసు ప్రభు యొద్దకు ఇదిగో దేవుని పక్షంగా దైవజనులతో కలిసి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. ఆ మంచితనము కలిగినటువంటి యేసును నీవు ఆశ్రయిస్తే నీకు ఆశీర్వాదం, నీ జీవితానికి ఆశీర్వాదం, నీ కుటుంబానికి ఆశీర్వాదం, నీ బిడలకు ఆశీర్వాదం. ఒకవేళ యేసు ప్రభు ఆయన ఒక మతానికో వర్గానికో ప్రాంతానికో దేశానికో రంగు కలిగిన వారికో చెందినవాడు అనుకొని హద్దులు నియమించుకొని ఆగిపోతే ఈ రాత్రి నువ్వు బయటకు రా. ఈ రాత్రి యేసును ఆశ్రయిస్తే ఆయనలో ఉన్న మాధుర్యం ఏంటో నీకు అర్థమవుతుంది, ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటో నీకు అర్థమవుతుంది. అందుకని అంటుండు, యెహోవా ఉత్తముడని మంచివాడని నువ్వు రుచి చూచి తెలుసుకో. ఈ మాట చెప్తున్న వ్యక్తి ఏదో సాదాసీదా వ్యక్తి కాదు. ఇతడు ఒక గొప్ప చక్రవర్తి, ఇతడు రాజ్యము నేలినటువంటి వాడు, ఒక అధికారి. ఎంత గొప్ప అధికారి తన అనుభవ జీవితములు అంటున్నాడు కదా, యెహోవా మంచివాడు, యెహోవా ఉత్తముడు. ఈ రోజున ఆ యేసును గూర్చి, ఆ యేసు యొక్క గొప్పతనాన్ని గురించి ప్రజలు గ్రహించలేక ఆయన విషయంలో ఏం చేస్తూ ఉన్నారో తెలుసా అండి? అనేక రకాలుగా అపార్థాలు చేసుకుంటున్నారు, అనేక రకాలుగా ఆయనను ఆమడ దూరంలో పెడుతున్నారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు చెంతకి నికోదేమనబడిన వ్యక్తి ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చాడో ఆయనలో ఉన్నటువంటి మాధుర్యం ఆయనకు అర్థమయ్యింది. ఎందుకనంటే ఆయన ఏమై ఉన్నాడు అనంటే వాక్యమై ఉన్న దేవుడు. హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటాం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి ఆ వాక్యమై ఉన్నటువంటి యేసుక్రీస్తు దగ్గరికి నికోదేమనబడిన వ్యక్తి వచ్చాడు. ఈ నికోదేమనబడిన వ్యక్తి యొద్దకు వచ్చినప్పుడు యేసు ప్రభు అతనికి ఏమి చెప్పాడంటే, ఏదో మత కలహాలతో కూడినటువంటి, విద్వేషాలు కలిగించేటువంటి, లేకపోతే మనుషులకు నష్టాన్ని కలిగించేటువంటి ఏ మాటలు యేసు ప్రభు చెప్పలేదు. కానీ ఆయన ఏమి చెప్పాడంటే ధన్యమైనటువంటి మాటలు చెప్పాడు, శ్రేష్టమైనటువంటి మాటలు చెప్పాడు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఒక మనుష్యుడు ధన్యుడుగా ఎలా చేయబడగలుగుతాడంటే దేవుని యొద్దకు రాగలిగితే, యేసు యొక్క యేసు యొద్దకు రాగలిగితే, యేసులో ఉన్న మంచితనం యొద్దకు కనుక నీవు రాగలిగితే నీవు ధన్యుడు కాగలుగుతావు. ఆయనలో ఉన్నటువంటి ఆ ధన్యతను నువ్వేం చేస్తావంటే నువ్వు పొందుకుంటావు. అందుకనే దేవుని వాక్యాలు అంటాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడో వచనాన్ని చదువుదాం.
సమయము సమీపించినది కనుక
సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యమును చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు.
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
చూసారా అండి, ఎవరు ధన్యులో తెలుసా? ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని గైకొనేటువంటి వాడు. వాక్యమయ్యున్న యేసు యొద్దకి ఎవరు వచ్చారో తెలుసా అండి? ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్రాన్ని పఠించిన వాడు, ధర్మశాస్త్రములో నైపుణ్యతను కలిగినటువంటి వాడట యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. వాక్యమయ్యున్న యేసు దగ్గరకు వచ్చాడు. ఆ వాక్యమయ్యున్న యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఆ యేసు ప్రభు చెప్పిన మాటలు ఇదిగో ఇతనికి అర్థం కాకుండా ఇతను ఏం చేశాడు తెలుసా అండి? వ్యక్తిగతంగా యేసు ప్రభు మాటలు వినడానికి వచ్చాడు. వాక్యమును వినేటువంటి వారు ధన్యులట. ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని నువ్వు వినగలిగితే, ఈ క్రీస్తు సువార్త పండుగల ద్వారా దేవుని వాక్యాన్ని వినడానికట చాలా మందికి ఏముండదంటే మనస్సు ఉండదు.
చాలా మంది కూడా దేవుని మాటలు వినడానికి వారు ఇష్టం చూపరు. దేవుని సన్నిధికి వస్తారు, దేవుని మందిరంలో ఉంటారు, దేవుని యొద్దకు వస్తారు. కానీ దేవుని మాటలు వినాలంటే వారు ఏం చేస్తారు? కొంత అయిష్టత చూపిస్తారు. బైబిల్ గ్రంథములో ఈరోజు ఉదయకాల సమయంలో దైవజనులు జ్ఞాపకం చేశారు, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది. యేసు ప్రభు అనబడిన వాక్యమై ఉన్న యేసు మాట నీ జీవితాన్ని బ్రతికిస్తుంది. ఆ మాటను నువ్వు విని దానిని గైకొంటే నీ జీవితం ధన్యముగా మార్చబడుతుంది. ధనవంతుని కంటే శ్రేష్టమైన జీవితాన్ని పొందుకుంటా. ఈ లోకములో ఉన్నటువంటి ఐశ్వర్యము కంటే, బంగారము కంటే, పేరు ప్రఖ్యాతుల కంటే కూడా గొప్ప ధన్యతను నువ్వు పొందుకుంటావు, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఎందుకో తెలుసా? యేసయ్య మాట మనుష్యులను బ్రతికిస్తుంది, మనుష్యులను బ్రతికిస్తుంది. ఒకసారి యేసు ప్రభు ఆయన లాజరు అనబడినటువంటి ఆయన సమాధి యొద్దకు వెళ్ళి సమాధిలో పాతి పెట్టబడినటువంటి లాజరు తన్నాడు కదా, లాజరు బయటకు రా అన్నాడు. ఎందుకు అనంటే ఆయన మాటలో జీవమున్నది గనక మృతతుల్యమైన లాజరు, సమాధి చేయబడిన లాజరట ఆ మాటలో ఉన్న శక్తిని అనుభవించిన వాడై ఏం చేశాడంటే సమాధిలో నుండి బయటకు వచ్చాడు. కారణం ఏంటో తెలుసా? యేసయ్య మాటలో ఉన్న శక్తి అంత గొప్పది. ఒకసారి ఒక సహోదరుడు తన జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క బలహీనతను బట్టి, తన జీవితంలో ఉన్నటువంటి అంగవైకల్యాన్ని బట్టి తను చనిపోవాలనుకుంటున్నాడు. తన యొక్క కాళ్ళు పని చేయటం లేదు. పని చేయనప్పుడు మరి భార్య తను విడిచిపెట్టేసింది. అయితే ఇతడు తన తల్లి చేత ఆదరించబడుతున్నాడు, పోషించబడుతున్నాడు. కాబట్టి ఇతనికి ఉన్నటువంటి బలహీనత ఏంటంటే తనకు పెట్టినటువంటి ఆహారాన్ని కూడా తీసుకోలేనటువంటి బలహీనతలో ఉన్నాడు. కాబట్టి ఇతన్ని ఒక గదిలో పెట్టేసి అక్కడే ఏం చేస్తున్నారో తెలుసండి, అతడు అన్నీ కూడా అక్కడే తన కార్యకలాపాలు ముగిస్తున్నాడు. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అన్నీ కూడా అక్కడే ముగిస్తున్నాడు. అతడు బయటకు వెళ్ళడానికి వీల్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితిని చూచి భార్య విడిచిపెట్టేసింది, ఇదిగో అందరూ కూడా విడిచిపెట్టేశారు. చివరికి తల్లి కూడా ఏం చేసిందంటే ఇక తన యొద్దకు వచ్చి ఆ కిటికీలో కూడా ఆ అన్నం ప్లేటును తనకివ్వడం కూడా మానివేసింది.
ఇలాంటి పరిస్థితుల్లో అతనున్న గదిలోనికి వెళితే దుర్వాసన వస్తుంది, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాక ఇదిగా తల్లి తన యొద్దకు వెళ్ళడానికి కూడా నిరాకరించి అసహించుకొని కిటికీలో గుండా అన్నాన్ని ఇస్తుంది. అతడు దేకుకుంటూ ఆ ఆహారాన్ని తీసుకుని తినడం, త్రాగటం, ఇక అక్కడే అన్ని కూడా ఏ టు జెడ్ అలా జీవిస్తుంటే ఆ గదిలోనికి వెళితే కిటికీ తలుపులు తీస్తే ఆ గదిలో నుండి భయంకరమైన దుర్వాసన, భరించలేని దుర్వాసన. మరి అలాంటి పరిస్థితులు ఇతడు అనుకున్నాడు కదా, ఇదిగో నేను చనిపోదాం అనుకున్నాడు. చనిపోదాం అనుకున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా ఏం జరిగిందో తెలుసా? ఇదిగో ఆ యొక్క ఫ్యాన్కి తను ఉరి వేసుకోవాలని తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క దుప్పటిని తీసి దానికి ఊచేసేసి ఇదిగో ఆ ఫ్యాన్కి విసిరేస్తున్నాడు. తనకు వీలు పడటం లేదు, వల్ల పడటం లేదు. అలాంటి సమయంలో ఎవరో ఒక సహోదరుడు వచ్చి ఆ తలుపు తట్టాడు. తలుపు తడితే ఆ తలుపు తీయగానే ఆ సహోదరుడట అతనికి క్రొత్త నిబంధన ఇచ్చి, ఆ క్రొత్త నిబంధనలో కొన్ని కరపత్రాలు ఉన్నాయి. ఆ కరపత్రాలు అతనికి ఇచ్చి ఆ సహోదరుడు యేసు ప్రభువుని గురించి, ఆయనలో ఉన్న మంచితనాన్ని గురించి ఎప్పుడైతే చెప్పి వెళ్ళిపోయాడు. అతడు కొద్దిసేపు గడపటానికి కూడా అక్కడ వీలు పడటంలా, భయంకరమైన దుర్వాసన వస్తుంది. అందుకని ఆ తలుపు వేసుకుని ఈ సహోదరుడు అంట చదువుతున్నాడు. చదువుతుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, చనిపోవాలనుకున్న వానికి ఒక గొప్ప నిరీక్షణ కలిగింది. హల్లెలూయా. యేసయ్య మాట తన జీవితంలో గొప్ప నిరీక్షణ అనుగ్రహించబడింది. ఆ నిరీక్షణతో అతడు చావాలనుకున్నవాడు విరమించుకొని ఇదిగో దేవుని సన్నిధిలో బైబిల్ చదువుతున్నాడు. ఆ యొక్క భయంకరమైన పరిస్థితులను చదువుతున్నాడు, బలపరచబడుతున్నాడు. ఇదిగో నా కొరకు నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏదో ఒక కార్యాన్ని చేస్తూ అలా ఆయన గొప్ప కార్యాన్ని చేస్తాడని విశ్వసించి ఎప్పుడైతే ఆ ప్రకారంగా చేశాడో ప్రేమ చేరెనో. హల్లెలూయా. యేసు ప్రభునట వారు వారి ధోనిలోనికి ఎక్కించుకున్నారట. యేసును నీ హృదయం అనే ధోనిలోనికి, నీ కుటుంబం అనే నావలోనికి, నీ జీవితం అనే ధోనిలోనికి ఎక్కించుకోగలిగితే నీ జీవితం ఏమొద్దు తెలుసా? గమ్యానికి చేరతా, మోక్ష రాజ్యానికి చేరతా, పరలోక రాజ్యానికి వెళ్ళగలుగుతావు. నీవు, నీతో పాటు నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా గమ్యానికి చేరగలుగుతారు, ఆ మోక్ష రాజ్యానికి చేరగలుగుతారు. అలాంటి ధన్యత నీవు పొందుకోవాలి అనంటే యేసును నీ జీవితంలోనికి చేర్చుకో. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరూ కూడా మోకరించి ఇచ్చిన ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో దేవుని మాటలు మనం విన్నాం. నీవు ఏ విధముగా ధన్యుడు కాగలవంటే యేసు దగ్గరకు రాగలిగితే నువ్వు ధన్యుడు కాగలుగుతావు. యేసు మాటలు వినగలిగితే నువ్వు ధన్యుడు కాగలుగుతావు. యేసు అనుగ్రహించే పాపము యొక్క ప్రాయశ్చిత్తము క్షమాపణ పొందగలిగితే నువ్వు ధన్యుడు కాగలుగుతావు. యేసుకు నీ హృదయాన్ని, నీ ధనాన్ని, నీ కుటుంబాన్ని, నీ వివాహ జీవితాన్ని ఇవ్వగలిగితే నువ్వు ధన్యుడు కాగలుగుతావు. ఆ యేసును నీ కుటుంబంలో చేర్చుకోగలిగితే, నీ జీవితం అనే నావలో ఎక్కించుకోగలిగితే ఈ సంద్రమనే లోకములో నువ్వు గమ్యానికి చేరగలుగుతావు. ఈ లోకాన్ని విడిచిపెట్టాక ఆ మోక్ష రాజ్యానికి కూడా నువ్వు వెళ్ళగలుగుతావు. నీ జీవితం మధ్యలో ఆగిపోయిందా? ఈ సంద్రమనే లోకములో ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కావట్లేదా? నీ జీవితంలోనికి యేసయ్యను చేర్చుకో. నీ కుటుంబంలోనికి యేసయ్యను చేర్చుకో. నీ ఇంటి వారిలోనికి యేసయ్యను చేర్చుకో. జక్కయ్య చేర్చుకున్నాడు, ధన్యుడయ్యాడు. అబ్రహాము చేర్చుకున్నాడు, ధన్యుడయ్యాడు, ధనవంతుడయ్యాడు, ఆశీర్వదించబడ్డాడు. యెహోవాను నమ్మిన ధన్యుడిగా మిగిలిపోయాడు. ఆ యేసయ్యను చేర్చుకొని ఆయన బిడ్డగా, ఆయన స్వాస్థ్యముగా నువ్వు కాగలిగి ఆ గొప్ప ధన్యతను పొందుకుంటావా? ప్రభు నీతో మాట్లాడాడు. ప్రభు, ఆ ధన్యత నాకు కావాలయ్యా, ఆ భాగ్యం నాకు కావాలి ప్రభు అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. నోరు తెరిచి ప్రార్థన చేయి.
ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు మనం విన్నాం. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేసుకుందాం. దేవుడు యొక్క మాటలు నీ హృదయం.
సహాయకుడు. పిల్లరా, నీకు సహాయం చేయడానికి ఆయన దిగి వచ్చాడు. దేవాది దేవుడయ్యుండి, సర్వాధికారి అయ్యుండి, ఆయన శక్తి కలిగిన వాడయ్యుండి, మానవ రూపాన్ని ధరించి శరీరధారిగా నడుచుకుంటా నీ ఊరు వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు. ఈరోజు నీ ద్వారాన్ని తడుతున్నాడు. తల్లి, నీ ఎందుకు ఎంతకాలం ఏడుస్తావు? ఎంతకాలం వేదన పడతావు? ఎంతకాలం దిగులు పడతావు? ఎంతకాలం నీవు నిజంగా ఓ కుమిలిపోతావు, చింతపడతావు? ఈ రోజే ప్రభు దగ్గరికి వస్తావా? ఈ రోజైనా ప్రభు దగ్గరికి వస్తావా? ఈ రోజైనా ప్రభు దగ్గరికి వస్తావా? నీకు అన్నీ ఉన్నాయి కానీ ప్రభు లేడు. అందుకే దిగులు, విచారం, అందుకే అందుకే వేదన, అందుకే అందుకే పిల్లరా నువ్వు దుఃఖపడుతున్నావు.
నీ దుఃఖములన్నిటిని నుండి విడిపించేవాడు. పిల్లరా, ఆయన నీకు నెమ్మదిచ్చేవాడు. దేవుడి ఇంటిలోనికి నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు. దేవుని ఇంటిలో నిత్య సుఖాలున్నాయి, నిత్య నెమ్మది, నిత్య శాంతి ఉంది. పిల్లరా, వస్తావా ప్రభు దగ్గరికి? వస్తావా ప్రభు దగ్గరికి? ఇదిగో ఈ రాత్రి నీ కొరకే చేతులు జోడించి అడుగుతున్నాడు ప్రభు. ఈ రాత్రి ప్రభు యొద్దకు వస్తే ఆయన నిన్ను త్రోసివేయడు. పిల్లరా, ఆయన యొద్దకు వచ్చే వారికి ఆయన విశ్రాంతినిచ్చేవాడు. ఆయన యొద్దకు వచ్చే వారికి నెమ్మదినిచ్చేవాడు. ఆయన యొద్దకు వచ్చే వారికి నీకు జయమిస్తాడు. పిల్లలారా, యవనస్తులారా, కృంగిపోవద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీ పరీక్షల్లో విజయమిస్తాడు. నువ్వు భారంతో వేదనతో ఉండొద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కొరకు ప్రార్థించడానికే ఈ కూటాలు.